నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కొన్నబిట్రగుంట బ్రహ్మోత్సవాలు నాలుగో రోజు వైభవంగా గరుడ వాహన సేవ జరిగింది గరుడ వాహన సేవలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని స్వామివారి వాహనాన్ని తన భుజాలతో మోశారు భక్తి శ్రద్దలతో ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు దగ్గరుండి ఎమ్మెల్యే పర్యవేక్షించారు এসব <laughs> ఈ రోజున ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క గౌరవోత్సవం లంగరంగ వైభవంగా గురవీల్లో చెప్పిన టైం ప్రకారం ప్రజలందరి యొక్క ఆదరాభిమానాల మధ్య దేవుణ్ణి తిలకించాలనేటువంటి కలంపలతో తమ బంధుమిత్రులందరినీ కూడా ఆహ్వానించుకుని పండబెట్టుకుంటా పాత పెట్టుకుంటా వాసులందరూ కూడా ఈ రోజున దారులు వెంపబడి నిలబడి దేవుడి ఆశీర్వాదం కోసం దేవుడిని కన్నులారా వీక్షించడం కోసం ఈ రోజున అందరూ కూడా దేవుని ఎడల కృతజ్ఞతాబద్ధులై ఈ రోజు ప్రజలందరూ కూడా వేలాది మందిగా దేవుడి దర్శనానికి వచ్చారు ఈ రోజున ప్రసన్న ఎంకునేజస్వామి యొక్క తీవ్రలు ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఎప్పుడు ఉంటాయని ఈ రోజున అందరూ కూడా ఈ గ్రామ వాసులు కావచ్చు మాటకు పెట్టిన వాసులు కావచ్చు ఉభయకర్తలు నాయకులు కార్యకర్తలు దాతలు అందరూ కూడా ఈ రోజున ప్రసన్న ఎంజ స్వామి యొక్క ఉత్సవాలను శాస్త్రబద్ధంగా నిర్వహించాలి శాస్త్రోతితంగానే ఊరేగింపులు జరగాలి ఎక్కడ కూడా కలమంక్షం లేకుండా అందరూ కూడా దేవుడి ముందుటికి ప్రజలను తీసుకురావాలని ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు పేరు పేరున అందరినీ కూడా అభినందిస్తూ ప్రధానంగా మనం మనుషులు మనం ఒక శుభకార్యం చేయాలంటే ముహూర్తం పెట్టుకుంటాం ఒక శుభకార్యం గృహ ఇంట్లో పెళ్ళా లేదా ఇతర కార్యక్రమాలు ఏది జరిగినా దేవుని యొక్క గొప్పకు బతులై ఒక మంచి పెట్టుకుంటాం అయితే ప్రసన్న వెంకటేశ్వర ఊరేగింపు కూడా ఒక పవిత్రమైన టైంలో ఊరేగించాల్సింది గతంలో రకరకాల టైంలో లో ఊరేకించడం సాంప్రదాయం కాదు సాంప్రదాయ మొత్తంగా దేవుణ్ణి ఊరేగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇది ఆయన ఉత్సవం మన ఎంత ప్రధాన మన ఉత్సవం కాదు ఆయన ఉత్సవాన్ని ఆయనకి నక్షత్రం ఏ నక్షత్రంలో అయితే ఆయన ఊరేగి అదే సమయం ప్రకారం చేస్తే అది మనందరికీ కూడా మంచిదని చెప్పి మేము అందరం కూడా చర్చించుకుని సైన్ ప్రకారం దేవుడి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అందరూ కూడా కలిసి మాకు సహకరించినటువంటి సందర్భంగా ఈ గ్రామ ప్రజానికానికి కోత కూలీలకి అంటే డబ్బుల వాయిద్యం వాళ్ళకి మంగళ తెలియజేస్తున్నా ఇంకా కూడా ఇంకా కొంత టైం ని వెచ్చించి దేవుడి యొక్క జాతికి ఎటువంటి లోపం లేకుండా ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మూర్త ప్రకారం దేవుడికి నైవేద్యం ఇవ్వండి దైవ దేవుడి యొక్క కృపకు అందరం కూడా పాత్రను కాండి అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నాం ధన్యవాదాలు అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి